ఈరోజు yantram, antram, tayattu దాని గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మా అందరి నది. దీని పక్కన పెద్ద చెట్టు ఉంది చూసారా? ఇది వేప చెట్టు, రావి చెట్టు రెండు కలిపి పెరుగుతున్నాయన్నమాట. పక్కన శ్మశానం ఉంది, అదిగో చూసారా? ఆ పక్కన శ్మశానం ఉంది చూసారా? సమాధులు అవే. ఈ చెట్టుకి ఎక్కువగా కొన్ని రోజుల తర్వాత tayattu అనేది కడుతూ ఉంటారు అనమాట. తాయెత్తులో ఏముంది, అంత శక్తి ఏముంది, అందులో లోపల ఏముంటుంది అనేది ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూసారా, ఇక్కడ ఎవరో కట్టినారు. మామూలుగా దీన్ని పాతవి ఎవరైనా కట్టినటివి ముట్టుకోవడానికి, తాకడానికి చాలామంది బెదపడతా ఉంటారు. చూద్దాం ఇందులో ఏముందో. అంతగా దయ్యాలను, భూతాలను, భూత పేత పిశాచాలని, సమస్యల్ని, కష్టాల్ని, బాధల్ని, నష్టాల్ని అన్నింటినీ పారదోలే అద్భుతమైన శక్తి ఇందులో ఏముందో చూద్దాం. చూసారా, ఈ తాయెత్తుతోటి చాలామందిని హిప్నటైజ్ చేసి డబ్బులు లాక్కొని డబ్బులు సంపాదిస్తుంటారు, మనల్ని వెర్రి వెంగళప్పల్ని చేస్తూ ఉంటారు. చూద్దాం ఇందులో ఇలా గొంతు కట్టుకుంటుంటారు, లేదా ఇలా చేతికి కట్టుకుంటారు, ఇలా కుడి చేతి మనుకట్టుకి కట్టుకుంటారు, లేదా మొలతాడికి కట్టుకుంటారు. ఎక్కువ మగవాళ్ళు, ఆడవాళ్ళు కూడా. ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి వచ్చిన కష్టమైన, నష్టమైన, బాధ అయినా ఏదైనా సరే ఎలా తీసుకోవాలనేది నీ హక్కు మీద ఆధారపడి ఉంటుంది. ఎదుటి వ్యక్తి నీ అమ్మ అని తిడితే నీకు గుద్దలో పైన కింద మంట కాలుతుంది, ఎదుటి వ్యక్తి మీద పడి చంపేస్తావు. అదే నీ ఫ్రెండ్ అంటే నాకుతో ఇంకోసారి అనురా అంటావు. అదే నీ లవర్ అంటే ప్రేమగా భావిస్తావు, పరాయడంటే పీక కోసం చచ్చిపోతావు. అన్నది ఒకే మాటనే, కానీ మనం ఎలా తీసుకుంటున్నాం అనే దాని మీదనే ఆధారపడి ఉంటుంది. ఆ లాజిక్ తోటి తయారు చేయబడిందే ఈ tayattu. అందులో మనం రిసీవ్ చేసుకునే విధానం బట్టి అందులో నిక్షిప్తమై మనకి ప్రభావం చూపిస్తుంది. మనల్ని బాగు చేసినా లాభం చేసినా మొత్తం ఆ పవర్ అంతా తాయెత్తుది కాదు, మన సంకల్పం, మనం ఏ విధంగా భావిస్తున్నా దాని మీదనే అది పని చేస్తుంది. చూసారా రాగిరేకు? మామూలుగా ఏ రాగిరేకు మీదైనా సరే శ్రీచక్రం కానీ, ఓం హ్రీం క్లీం అనే అక్షరాలు కానీ, ఎక్కాల బుక్లో ఉండే తెలుగు నంబర్స్ కానీ, పిచ్చి పిచ్చి గీతలు కానీ రాసి ఇందులో పెట్టిస్తారు. ప్రాణం బాగలేకుంటే antram కావాలి, నష్టాలు వస్తుంటే antram కావాలి, ఇంట్లో సమస్యలు, గొడవలు, అప్పులు, మనకు వచ్చినటువంటి అష్ట దరిద్రాలు అన్నీ పోవాలన్నా antram కావాలి, yantram కావాలి, tayattu కావాలని ఇంట్లో మనం అడుగుతూ ఉంటాం. మనం బుడికి బుడికి చెట్టు కింద ఏమో కొన్ని బుడికేసి అక్కడికి పోయి కూర్చుంటే వాడు రెండు మూడు పుస్తకాలు తీసి ఊదిగడ్డితోటి అంటించి దాన్ని పూజ చేసి ఉస్ప కుంకుమ అన్నీ కలిపేసి పూజ చేసేసి నాలుగు పిచ్చి గీతలు గీసి తాయెత్తులు పెట్టి ఇయ్యంగానే మనం ఏదో గొప్పగా గొంతులు వేసుకుని తిరుగుతూ ఉంటాం ధైర్యంగా. నిజానికి అందులో ఏమీ ఉండదు. అందులో పెట్టించిందల్లా నీకు ఏదో ఉంది అని నీకు తెలియనిది దానిలో ఉందని దాన్నే మహిమ శక్తిగా మనం అనుకోవడమే మన పిచ్చితనం. చూస్తుంటే ఏం లేదు, ఇందులో మొత్తం ఖాళీగా పెట్టేసి అమ్మేసినాడు. నిజానికి అందులో ఏమీ ఉండదు, కేవలం తెల్ల కాగితం లాంటివి అనమాట. అవి తెల్ల కాగితం లాంటివే ఈ రాగి రేకులు కానీ tayattu కానీ. అందులో ఏమి ఉండదు, మనమే రాసుకుంటాం. ఏం రాసుకుంటే అదే జరుగుతుంది. బాధపడాలన్నా, పోవాలన్నా, రావాలన్నా, ఏం జరగాలన్నా, ధైర్యం రావాలన్నా ఈ తెల్ల కాగితం లాంటివి అనమాట. మనం ఇందులో ఏం రాసుకుంటే అదే అక్కడ ఫిక్స్ అవుతుంది. ఈ తాయెత్తులో కూడా మనం ఏ విధంగా భావించి చేసుకుంటే అదే జరుగుతుంది అనేది ఇందులో ముఖ్య ఉద్దేశం.